పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పావతి ఉపమాఘ్రాపయామి వరుణాయ నమః సావిత్రీం దర్శయామి వరుణాయ నమః. నైవేద్యార్థే ఫలాని నివేద ఫలాని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ. చింతయామి సంతతం ముదాకరాత్తమోదనం సదా విభుక్తమోహనాయకైకనాయకం వినాశితే భవైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. సురారిణాం సుపూజితాం సురారిణాం నమామహే మహేశ్వరి నమామహే మహేశ్వరి. గజానన మహారాజ్ కీ జై, జగదంబ విశ్వభారతి మాత కీ జై. అనేన గణేశాంబికా సుప్రీతో వృతో భుక్తోత్తరే భవంతో వృత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. గణపతి ప్రసాదం గౌరీ ప్రసాదం చిరదా గృహ్ణాతు. నిర్విఘ్నేన కార్య సమాప్తిరస్తు తథాస్తు. భూమికి నమస్కారం చేయండి. మహేద్యౌ పృథివీరమయం యజ్ఞం విగచ్చతాం సుప్రదాన్నో వరీభిः ఓషధే సంకల్పశాస్తేజమానో హవిర్భిः అహేన మానోర్ణయ బోద్యుర్సకం సమానాయ ప్రమోషీః. యా పరిణీర్యా పరా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానోం చన్పగోదహాసైరత్నాణదాజ్యే సువాతే సవితాపకः తం భాగం చిత్రమేమహే. పూర్ణాదుర్విపరాం సుపూర్ణాపరాపదా అస్మే విక్రేణావహైషమూర్జగం శతక్రతో తత్వాయా బ్రహ్మణ మందమార్తాయాత్తేజమానో హవిర్భిः. కుంభే వరుణమావాహయ. వరుణాయ మహాశ్రీదేవ ప్రస్మాదిక్షప్ర ప్రాణమిహనో దేహి భోగం యోపశ్యేదుర్చరం తముగే వనయానతుత్తి అమృతం వై ప్రాణామృతమా ప్రాణానేవేధాత్తార్పయే వరుణాయ నమః. లం పృథివీతత్వాత్మనే గంధం సమర్పయామి. ఆకాశతత్వాత్మనే హరిద్రాచూర్ణం హరిద్రాచూర్ణ హరిద్రాచూర్ణ కుంకుమాది సంకల్పిత వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర
సంకల్పిత వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణోత్సవ పూజనాఖ్యే కర్మణి కర్మణః పుణ్యాహం భవంతః బ్రువంతు.
కళ్యాణోత్సవ పూజనాఖ్యే కర్మణి కర్మణః పుణ్యాహం భవంతః బ్రువంతు. కరుణోస్తు యత్పుణ్యం పశ్యేతాగురే కార్యస్య పుణ్యాయ కర్మణః స్వస్తి భవంతో బ్రువంతో స్వస్తి కర్మణవంతో స్వస్తి ఇంద్రోర్ధశ్రవా స్వస్తి పూజా వేదా స్వస్తి రక్తార్జునే స్వస్తి నో బృహస్పతిర్ధాతు. పూతం బ్రహ్మ పుణీమహే ఇంద్రస్వనేతి కామాపునాదో సోమస్వస్త్యా వరుణः సమేత్యా యమో రాజా కరుణాభిపునాదుమా ఉదుత్యజాతవే సందేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం చిత్రం దేవానామృతగాదరీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాద్యా వా పృథివీ అంతరిక్షం సూర్య ఆత్మా జగతస్తస్సుషశ్చ తచ్చక్షుర్దేవహితం పురస్తాత్ శుక్రముచ్చరతు పశం ప్రప్రభామి జగదశతమగీతాస్యామ జగదశతం జ్యోత్య సూర్యస్పృశే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్రాజం పురస్తాత్ ఆయుష్మత ప్రియం యశోంతి శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. హరోం హర హరోం హర సుబ్రహ్మణ్యేశ్వర భగవాన్ వృణీమహే తాన్ ప్రసుక్మంతే ద్వాభ్యాం అభిమంత్ర్య ప్రసుక్మంతాధియసానస్య సక్షణి వరేభిర్వరాం అభిషు ప్రసీదత. అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్ సౌమ్యస్యాంధసోపబోధతే. అట్ల ధారణ అట్లానే యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం అనేది జరిగినాయి. మరి స్వామి అమ్మవార్ల గోత్రనామాలు అనేది ఇప్పుడు ఉన్నది. ఆ గోత్రనామాలను మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, వల్లి మాతాకి, దేవసేన మాతాకి. సౌభాగ్య శోభన పరంపర అవాప్తి అర్థం ఉభయ పురుష ఉత్తారక మహాదాన అంతర్నియత పూర్వబాజీన స్వరూప సుబ్రహ్మణ్యేశ్వర ఉద్దిశ్య ప్రీత్యర్థం కన్యాదానం అహం కరిష్యే. శేషం వృత్తాన్యమాన సముద్రం వైద్యమంత్ర్యా సముద్రం వక్రహిణా విశ్వాయభిగచ్చద అచ్ఛిద్ర ప్రజయా భూయా సమ్మాపరాసేతి మత్పయః హసర్గాః అవాతిరతమృతాని విశ్వర్తేన మిత్రావరుణా సతేధే.
అందరూ ఆ వస్త్రాలకు నమస్కారం చేసుకోండి. భద్రావస్త్రాసమన్యా ఆవసానో మహాన్ కవిర్నివచనాని శంసన్నో ఆవచ్చస్మ శంభువో పూయమానో విచక్షణో జాగృభిర్దేవవీతౌ. వస్త్రాణి ఇమం వస్త్రాణి పీవసామసాధే యువోరచ్ఛిద్రామంతమో సర్గాః అవాతిరతమనృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేతే. హరోం హర సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. ఓం వస్త్రాణి పీవసామసాధే యువో స్వగృహ్యోక్త ప్రకారేణ కన్యాదానం అహం కరిష్యే.
కన్యాదానం అహం కరిష్యే.
బ్రహ్మాండనామికతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావనైరావతే మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవానంతనాగజే తక్షకార్కదిగ్గుజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళస్యోపరి విరాజితే భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జలోలోక తపోలోక సత్యలోకానాం సప్తకస్యాతో భాగే చక్రబాలశైల మహానాలాయమాన ఫణిరాజరాజ మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాచల పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాత్మదిగ్దంతి లోకవత్యం భోజవతి సిద్ధవతి సాధ్వతి గాంధర్వవత్యలకావత్యాది పుణ్యపురీ విరాజితే మహేంద్రమలయ సత్యశుక్యమధుక్షవత్వింధ్య పార్యా సప్తకులాచల మతంగ హిరణ్యశృంగ మాల్యవత్కిష్కింద ఋష్యశృంగాఖ్య పంచమహానగాధిష్ఠితే రామ శిబిరంతు గురుతు మరుద్భగీరథాని కార్తవీర్య సకల గురురోగముత్సకల హరిశ్చంద్రాక్షర షట్చక్రవర్తి విరచిష్ఠితే అంకభంగకలింగ కాశ్మీర కాంభోజ కామరూప ద్రావిడ కర్ణాటక పాండ్య పురేంద్రాంధ్ర హోణశార్ణ భోజ ముక్కురు గాంధార విదర్భ విదేహ పునః అనేకథా జనిత్వా పుణ్య విశేషేణ ఇదానీం వాయువస్థానాం కర్మేంద్రియాణాం ఏతేషాం ప్రేరకస్య మనస్వంతఃకరణైః స్వస్య గోచరైః కామక్రోధలోభమోహమదమాత్సర్య సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన
పునః అనేకదా జనిత్వా పుణ్య విశేషేణ సావధాన సులగ్నే సావధాన న్యస్తారాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాజితాః సస్రాశ్యామలకాయ కాంతి కలితాయ ఇంద్రనీలాయుధాః ముక్తాస్తాశుభరా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా.
న్యస్తా
సావధాన ప్రహ్లాద నారద పరాశర వ్యాస వాల్మీక శుక శౌనక హృదయాజ్ఞవాల్క్య ఋష్యశృంగా జాబాళీ బౌద్ధాయన కణ్వమాద్యంది రాష్ట్రరాజ నాపస్తంభ భరద్వాజ సనక సనందన సనత్కుమార సనత్సుజాత నారదాది ముఖ్యమునీనాం అపరిమిత తరుణీగణ నిగణ నిపుణ చరణారవింద సకల దిగంతరాణాం మాణిక్యమౌక్తికమింద్ర నీలగోమాః సుప్రసన్నాః వరదా భవంతు.
ధ్రువంతే రాజా ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం
భవానాం
గ్రహాణాం అత్యంతానుకూల్యతాబలసిద్ధిరస్తు. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి.
అదితిం చ సహోదరీం చతుర్భుజాం చంద్రరూపామిందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శుభాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరణీం శాంతాం శుక్లమాల్యాం వరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధన శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞానసంపన్నాం నమామి భువనేశ్వరీం. మాతర్నమామి కమలే కమలాదటాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఆరోహిగంసే జాతవేదో గావశ్వం పురుషం జగతో అభిప్రదజ్ఞాగహి శ్రియామాపరివారయా నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధామశ్వం పురుషం జగతో అభిప్రదజ్ఞాగహి శ్రియామాపరివారయా నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతతగుం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నీరాజనం దర్శయామి. మాంగళ్యం మంత్రేణ ఆజీవ శరణాం శరం ముహూర్తోస్తు. ఏతద్ముహూర్తకాల సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. మన స్థానిక వారి యొక్క ఆలోచన అడిగిపించుకోలేదు, నాకు కళ్యాణానికి మంగళసూత్రం కావాలనో, లేదా ఓ వెండి యజ్ఞోపవీతం కావాలనో, లేదా ఓ బంగారు బాషింగం కావాలనో అడగలేదు. వాళ్ళ వాళ్ళ మనసులలో వచ్చినారు. ఎవరో వాళ్ళ ఇంట్లో కళ్యాణం జరిగితే ఓ వెండి యజ్ఞోపవీతాన్ని ఇచ్చినారు, ఎవరో వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే బంగారు బాషింగాలు ఇచ్చినారు. మరి అందరి ఇళ్లల్లో కళ్యాణ పరంపర సాగాలి అంటే బాషింగాలు యజ్ఞోపవీతం అనేది ఒకసారి వేసినా నిరంతరం అమ్మ మెడలో ఉండేటువంటి ఒక మంగళసూత్రానికి కేవలం మీ పద్దెనిమిది మంది గారయ్యా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తలా ఒక చేయి వేస్తే వచ్చే సంవత్సరానికల్లా నాలుగు సూత్రాలు, ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు కనుక రెండు రెండు సూత్రాలు ఎంత అవుతుందో మన ఇక్కడ అధ్యక్షులు ఉన్నారు. మన శక్తికి మించకుండా, మన శక్తిలో లోపం లేకుండా అటువంటి మంగళసూత్రంలో మనవంతు ఒక సమిధలమై మన ఇళ్లలో మన కళ్యాణ పరంపరను కొనసాగించుకోవాలని ప్రార్థన చేస్తూ, మరి ఈ ఆలయం అత్యంత వైభవమైందా, ప్రత్యక్షమైందా, కోరికలు నెరవేర్చేదా అనేది ఇక్కడ కూర్చునేటువంటి ప్రతి మాతకు కానీ పురుషునికి కానీ తెలుసు. సుబ్రహ్మణ్య స్వామి అంటేనే ఒక తల్లి సంతానాన్ని పొందిన తర్వాత, సంతానం పొందాలంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి, పొందిన సంతానం సక్రమంగా పెరగాలంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి, పెరిగినటువంటి ఒక సంతానానికి మంచి విద్య రావాలంటే సుబ్రహ్మణ్య స్వామిని కొలవాలి, విద్య వచ్చిన తర్వాత రావాల్సింది ఏముంది? ఉద్యోగం రావాలి. అది రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామి. అది ఎక్కడ రావాలి? తల్లి ఏం కోరుకుంటుందంటే నా దగ్గరనే ఉండాలి, ముందు ఉద్యోగం ఎక్కడ వచ్చినా పర్వాలేదు అంటుంది. తర్వాత మా రాష్ట్రంలో, మా ఊర్లో, మా ఇంటి పక్కనే రావాలని కోరుకుంటుంది. అటువంటి కోరికలు నెరవేర్చేటువంటి ఒక స్వామి సుబ్రహ్మణ్య స్వామి. పిల్లలు కాకపోయినా కలిగినటువంటి యొక్క పిల్లలు సన్మార్గంలో పెరగాలి అన్నా, కళ్యాణ పరంపర కొనసాగాలి అన్నా, వంశం యొక్క అభివృద్ధి చెందాలి అంటే సాక్షాత్తు జగన్మాత కడుపులోనే నేను జన్మించను అన్నాడు. అసలు సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావమే గొప్పతనం. సుబ్రహ్మణ్య స్వామిని మనం ఏం కొలుచుకుంటామంటే పార్వతీ అమ్మవారి యొక్క పుత్రుడు అని కొలుచుకుంటాం. కానీ భాగ్యాలు ఇవ్వాలని, మరి ఈ కార్యక్రమం మేము చూడలేము అనుకుంటే చూపించే వాళ్ళు ఇక్కడ ఉన్నారు పాపం మీడియా మిత్రులు. వాళ్ళకి, చూపించిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి, చేయాలనేటువంటి ఒక కోరిక కలిగిన వాళ్ళందరికీ, సమస్త జనావళికి, సమస్త ప్రాణకోటికి సుబ్రహ్మణ్య స్వామి యొక్క పరిపూర్ణ ఆయురారోగ్య ఆశీస్సులతో ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని, ఇటువంటి కళ్యాణ పరంపర మన ఇళ్లల్లో ఇంకా జరగాలని. కళ్యాణం అయితే సంవత్సరానికి ఒకటేసారి ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ విశేషం ప్రతి మంగళవారం స్వామికి అభిషేకం జరుగుతుంది. దానితో పాటు ఇంకొక కార్యాన్ని తలపెట్టినారు సేవా సమితి వారు. ప్రతి పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి ఆరవ రోజు షష్ఠి అంటారు. ఆ షష్ఠి రోజున కూడా కావడి అనేటువంటి ఒక సేవ ఒకటి ఉంది. ఆ కావడి సేవ ఎట్లా ఉంటుంది అంటే, మనం ఒకరోజు మొట్టమొదటిసారి వచ్చి చూస్తే ఆ కావడి సేవ ఎంత బాగుంటుందో కనులారా చూడవచ్చు. దానివల్ల కలిగేటువంటి ఒక ప్రయోజనాన్ని వినవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడో పదింటికి వచ్చినారు, నేను ఇప్పుడే పది నిమిషాలు ఇళ్లలో కళ్యాణ పరంపర కొనసాగించాలని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా స్వామిని అమ్మవార్లను ప్రార్థన చేస్తూ అందరిళ్లలో కళ్యాణ పరంపర కొనసాగాలని స్వామిని ప్రార్థన చేస్తూ హరోం హర.
పది సంవత్సరాల క్రితము జగదాలయ గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి స్వహస్తాలచే ఆ రోజు నారికేళాన్ని సమర్పించడము, ఆ రోజు సాయంత్రం వేళనే వృద్ధ నాగ నాగపాము ఇక్కడికి రావడం, ఇప్పుడు ఏదైతే స్వామివారు విగ్రహ ప్రతిష్ఠ కొబ్బరికాయ కొట్టిన రోజే ఆ రోజు నాగదేవత వచ్చి స్థలాన్ని పరిశీలించుకొని ఇది శుద్ధి అయిన ప్రదేశం అని అక్కడ మాకు ఒక సూచన ఇవ్వడము, తొంభై రోజుల్లో కూడా నిర్మాణం అంగరంగ వైభవ హంపి పీఠాలు గారు మరి గురువారు వేద బ్రాహ్మణులు మా యొక్క పద్దెనిమిది మంది సభ్యులు సహస్రే మాకు అవకాశాన్ని కొనే అవనిచ్చిండ్రు. ఆ అవకాశాన్ని సేవా ట్రస్ట్ గా మేము దానం చేసి ఆ యొక్క ఆ యొక్క భక్తుల సహకారంతో లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు ఇచ్చిన సహస్తాలచే తొంభై రోజుల్లో నిర్మాణం జరిగింది. యథావిధిగా ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతుంది. ఇటు కళ్యాణానికి ప్రతి ఒక్కరు వచ్చి ఈ కళ్యాణాన్ని తిలకించి మీ యొక్క ఆ స్వామికి ఏదైతే ఉందో మీ మనసులో ఉన్నది స్వామివారికి తెలుసు, ఆ కోరికలు నెరవేరుస్తారు. ప్రతి సంవత్సరం యథావిధిగా వచ్చి స్వామి కళ్యాణం పాల్గొని ఇక్కడ ఆతిథ్యాన్ని స్వీకరించి స్వామి యొక్క ప్రసాదాన్ని భోజనాన్ని అన్నప్రసాదాన్ని తిని వెళ్ళాలని ఆలయ పక్షి కమటాన మరియు ఆలయ పక్షి తరఫున భక్తులందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఇస్తున్నారు. ఇట్టి మహత్తరమైన సమయము శుభముహూర్తము మన భక్తులకు అమ్మవారి ఆశీర్వాదం.